హలో అండి, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో నోరూరించే సేమ్యా కేసర్ని ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో పర్ఫెక్ట్ కొలతలతో చూపించబోతున్నాను. పాలు వాడకుండా చేసే ఈ సేమ్యా కేసరి స్వీట్గా సేమ్యా పాయసంలా చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఐదు పది నిమిషాల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా స్వీట్ చేయాలంటే ఇలా చిటికెలో సేమ్యా కేసర్ని చేసి పెట్టొచ్చు. మన సౌత్ ఇండియన్స్కి చాలా ఇష్టమైన స్వీట్స్లో ఇది ఒకటి. మరి సేమ్యా కేసర్ని కరెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్ టేస్ట్తో ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకోండి. ఇక్కడ నేను హోమ్ మేడ్ నెయ్యిని యూస్ చేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పుని తీసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇందులోనే కొంచెం కిస్మిస్ని వేసి బాగా ఫ్రై చేయండి. అలాగే కొన్ని సీడ్స్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేయండి. మీరు కావాలంటే వీటిని సపరేట్ సపరేట్ అయినా ఫ్రై చేయొచ్చు, లేదా ఇలా కలిపి అయినా ఫ్రై చేసుకోవచ్చు. మీరు డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తినేవారైతే ఇంకా కొంచెం ఎక్కువనే డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవచ్చు. ఇవి అన్నీ ఇలా బాగా ఫ్రై అయ్యాక ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక కప్పు సేమ్యాని తీసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేస్తూ సేమ్యాని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసాము అంటే ఇలా మంచి కలర్లోకి టర్న్ అవుతాయి. ఇలా బాగా ఫ్రై చేశాక వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని తీసుకుందాం. మనం తీసుకున్న సేమ్యాకి ఒకటిన్నర కప్పు వాటర్ అనేవి కరెక్ట్గా సరిపోతాయి. ఇలా తీసుకున్న నీళ్లు ఇలా కొంచెం వేడి అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమ్యాని తీసుకొని ఉడికించాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ సేమ్యాని బాగా ఉడికించండి. ఒక ఆరేడు నిమిషాల తర్వాత సేమ్యా ఉడికిందో లేదో ఇలా చేతిలోకి తీసుకొని నొక్కి చూస్తే సేమ్యా ఉడికింది అనేది క్లియర్గా అర్థమవుతుంది. సేమ్యాను ఇలా నొక్కితే రెండు ముక్కలు అయ్యేంత బాగా ఉడికి ఉండాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకుందాం. మనం తీసుకున్న ఒక కప్పు సేమ్యాకి అరకప్పు షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువగా ఉండాలి అనుకుంటే ముప్పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ని తీసుకొని కలుపుతూ ఉండగానే షుగర్ అనేది పూర్తిగా కరిగిపోయి కొంచెం పలుచ పలుచగా అవుతుంది. అలాగే సేమియా కూడా కొంచెం షైనీగా వస్తుంది. అలాగే ఇందులోకి చిటికెడంత ఫుడ్ కలర్ని తీసుకుందాం. ఇక్కడ నేను ఎల్లో ఫుడ్ కలర్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే కుంకుమ పువ్వునైనా యూస్ చేయొచ్చు. ఇలా కొంచెం ఫుడ్ కలర్ని వేయడం వలన మనం చేసే ఈ సేమ్యా కేసరి అనేది మంచి కలర్ఫుల్గా రెడీ అవుతుంది. ఎప్పుడైతే పాకం దగ్గర పడి ఈ స్టేజ్లోకి వస్తుందో ఇదే టైంలో మనం ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని అండ్ సీడ్స్ని అలాగే ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అలాగే మంచి టేస్ట్ కోసం ఇందులోనే నాలుగైదు యాలుకలను కూడా తీసుకొని బాగా కలపాలి. అంతే అండి, కమ్మ కమ్మని సేమ్యా కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకొని టేస్టీగా తినేయడమే. ఈ సింపుల్ అండ్ స్వీట్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.